గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సర్కారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ విద్యార్థుల కోసం ఉచిత కోచింగ్ కార్యక్రమాలకు ఆర్థిక సాయం అందిస్తూ ఉన్నది. ఈ సహకారం వల్ల విద్యార్థులు ఆర్థిక భారం లేకుండా శిక్షణ పొందగలుగుతూ ఉన్నారు. ఎస్సీ స్టడీ సర్కిల్స్లో స్టాండర్డ్ కోచింగ్ ఫ్యాకల్టీలతో సివిల్స్, ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూలకు శిక్షణ కూడా ఇస్తూ ఉన్నారు. అభ్యర్థులు మెరుగైన మార్కులు సాధించేలా పరీక్షలు కండక్ట్ చేస్తూ ఉన్నది. అలాగే మెంటల్గా ఫిట్గా ఉండేందుకు యోగా, మెడికల్ క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్ర స్థాయి పరీక్షలైన గ్రూప్స్కు శిక్షణ కూడా అందిస్తూ ఉన్నారు. సివిల్స్, మెయిన్స్ సెలెక్ట్ అయిన వారికి ప్రతి నెల నాలుగు వేల స్టైఫండ్ను కూడా తెలంగాణ కాంగ్రెస్ సర్కారు ఇస్తూ ఉన్నది. అదే ఇంటర్వ్యూస్కి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి నెలకు ఆరు వేలు స్టైఫండ్ కూడా అందిస్తూ ఉన్నది. అలాగే ఢిల్లీకి వెళ్ళి టెస్టు సిరీస్లు రాసేందుకు అయ్యే ఖర్చులను కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వమే భరిస్తూ ఉన్నది. సివిల్స్ గ్రూప్స్ లక్ష్యంతో ఇక్కడ చేరే అభ్యర్థులకు ఎలాంటి ఆర్థికపరమైన ఇబ్బంది లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వము చూసుకుంటా ఉన్నది. సివిల్స్ మెయిన్స్లో సెలెక్ట్ అయిన వాళ్లకు లక్ష సాయం కూడా అందిస్తూ ఉంది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ ఉండటంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సివిల్స్ ఫలితాల్లో ఎస్సీ స్టడీ సర్కిల్ నుంచి ఇరవై నాలుగు మంది మెయిన్స్కు అర్హత సాధించారు. ఇందులో పది మంది ఎస్సీ, ఆరుగురు ఎస్టీ, ఎనిమిది మంది బీసీ వర్గాలకు చెందిన క్యాండిడేట్స్గా ఉన్నారు. వీరిలో నలుగురు మహిళలు కూడా ఉన్నారు. ఈ ఇరవై నాలుగు మందిలో నలుగురు ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్ మెయిన్స్కు కూడా అర్హత సాధించారు. ఇక టీజీ పిఎస్సి నిర్వహించిన గ్రూప్ వన్లో ఎస్సీఎస్ స్టడీ సర్కిల్లో కోచింగ్ పొందినటువంటి అరవై ఎనిమిది మంది నాలుగు వందలకు మార్కులకు ప్లస్ సాధించినటువంటి వాళ్ళే ఉన్నారు. ఇలా తెలంగాణ స సర్కారు ఎస్సీ ఎస్టీ స్టడీ సర్కిళ్లను బలహీన వర్గాల విద్యార్థులకు ఉన్నత స్థాయి పోటీ పరీక్షల్లో విజయం సాధించేందుకు ఒక వేదికగా తీర్చిదిద్దింది. పదిహేడు నెలల కాలంలోనే ఇక్కడ చదివిన ఇరవై నాలుగు మంది సివిల్స్ మెయిన్స్కు అరవై ఎనిమిది మంది గ్రూప్ వన్ మెయిన్స్లో అధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించడము బడుగు బలహీన వర్గాలకు చెందిన నిరుద్యోగులపై కాంగ్రెస్ సర్కారు ఉన్న కాంగ్రెస్ సర్కారుకు ఉన్నటువంటి చిత్తశుద్ధి నిదర్శనంగా నిలుస్తూ ఉన్నది. ఎస్టీ స్టడీ సర్కిల్తో నిరుద్యోగులకు ఉద్యోగ తోవ తెలంగాణ కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చిన అప్పటి నుంచి విద్యారంగంపై ప్రత్యేక దృష్టి కూడా పెట్టింది. అంగన్వాడీ నుంచి మొదలుకొని నిరుద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగాల కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్స్ వరకు అన్నింటికీ నిధులు సమకూరుస్తూ ఉన్నది. పదిహేడు నెలల కాలంలోనే గ్రూప్ వన్, టూ, త్రీ, ఫోర్తో పాటు డిఎస్సి, జేఎల్, ఏఈఈ ఇలా అరవై వేలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసింది. నిరుద్యోగులకు రాష్ట్ర స్టడీ సర్కిళ్లలో ఉచితంగా కోచింగ్ కూడా ఇప్పిస్తూ ఉన్నది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు జాతీయ స్థాయి సర్వీసులు సాధించేలా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము సపోర్ట్ చేస్తూ ఉన్నది. ఎస్సీ స్టడీ సర్కిళ్లలో అత్యంత నాణ్యమైన ఫ్యాకల్టీలతో శిక్షణ ఇప్పిస్తూ ఉన్నారు. సివిల్ సర్వీసెస్ గ్రూప్ వన్కు అత్యంత స్టాండర్డ్స్తో తోటి కోచింగ్ ఇప్పించి వారి కలను సాకారం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వము ఎంతగానో సహకరిస్తూ ఉన్నది. హైదరాబాదులోని బంజారాహిల్స్లోతో పాటు నల్లగొండ, వరంగల్, కరీంనగర్, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఖమ్మం, రంగారెడ్డి, సూర్యాపేట, సిద్దిపేట, జగిత్యాలలో ఎస్సీ స్టడీ సర్కిళ్ళు ఉన్నాయి. తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఈ ఎస్టీ సర్ సర్కిళ్లపై ప్రత్యేక శ్రద్ధ కూడా చూపుతూ ఉన్నది. ఇందులో శిక్షణ పొందుతున్న విద్యార్థులకు అన్ని రంగాలలో వసతులు కల్పిస్తూ ఉన్నది ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్.